చందమామ కథ. స్నేహం కాని స్నేహం. ఒక ఊళ్ళో సోమయ్య, కామయ్య అని ఇద్దరు రైతులు పరిస్థితులను బట్టి స్నేహితులలాగా మసులుతూ ఉండేవారు. వారి ఇళ్ళు పొలాలు కూడా పక్కపక్కనే ఉండేవి. పనికి ఇద్దరూ కలిసి వెళ్ళి మళ్ళీ ఇళ్లకు కలిసి వచ్చేవారు. ఇలా జంటగా జీవించటమే వారిని స్నేహితులలాగా కనబడేట్టు చేసేది. నిజానికి వారి మనస్తత్వాలలో ఐకమత్యం లేదు. ఇద్దరు జిత్తులు ఎత్తులు ఎరిగిన వారే. ఒకరినొకరు తమ స్వార్థానికి గాను మోసగించుకునేవారు. ఇద్దరూ ఒకే పంట వేసి ఒకరిని మించి ఒకరు పండించాలని పోటీ పడేవారు. సోమయ్య పొలం కన్నా కామయ్య పొలం కాస్త పల్లంగా ఉండటం చేత సోమయ్య పొలానికి పెట్టిన నీరు కామయ్య పొలానికి అందుతూ ఉండేది. ముఖ్యంగా నీటి ఎద్దడి వచ్చినప్పుడు కామయ్య పొలానికి కావలసిన నీరు కూడా తన పొలం నుంచే సోమయ్య అందించడం జరిగేది. ఇద్దరి మధ్య మాటామాటా వచ్చేది. కానీ సోమయ్య ఏమీ చేయలేకపోయేవాడు. రెండు పొలాల మధ్య ఉండే గట్టును సోమయ్య ఎంత కట్టుదిట్టం చేసినా ఏ ఎలుక కన్నం నుంచో నీరు కామయ్య పొలానికి చేరనే చేరేది. గత్యంతరం లేక సోమయ్య ఏతం తోడుతుంటే కామయ్య ముసిముసి నవ్వులు నవ్వుకునేవాడు. క్రమంగా ఇద్దరి మధ్య మాటలు తగ్గాయి. ఎవరి పని వారు మౌనంగా చేసుకునేవారు. ఒకసారి ఇద్దరూ మొక్కజొన్న వేశారు. పంట చేతికి వచ్చే సమయంలో ఇద్దరూ తమ పొలాల్లో మంచెలు వేసుకుని కాపలా కాయసాగారు. చలి రోజులు. ఒక రాత్రి మరీ చలిగా ఉంది. తన పొలానికి కూడా కామయ్య కాపలా కాసేటట్టు చేయాలని సోమయ్య కనిపించింది. వెంటనే అతను గడ్డితో ఒక మనిషి బొమ్మను చేసి దానికి తన చొక్కా ధోవతి కట్టి మంచం మీద నిలబెట్టి కంబళి కప్పుకుని తిన్నగా ఇంటికెళ్ళి పడుకున్నాడు. ఇలా రోజు అతను రాత్రంతా తన మంచం మీద బొమ్మను నిలబెట్టి తెల్లవారుజామున దాన్ని దించేసేవాడు. అది బొమ్మని తెలియక సోమయ్యతో పోటీ పడుతున్నాననుకుని కామయ్య తెల్లవార్లు మేలుకుని రెండు పొలాలకు కాపలా కాస్తూ వచ్చాడు. కొద్ది రోజులు గడిచాక కామయ్య పెళ్ళాం సోమయ్య రాత్రుళ్ళు ఇంట్లోనే పడుకుంటున్న సంగతి పసిగట్టి, సోమయ్య వెచ్చగా ఇంట్లో పడుకుంటున్నాడు, ఈ పొలం కాపలా పని నీకే పట్టినట్టుంది అంది. కామయ్య తన పెళ్ళాం మాటలు నమ్మక, కలగంటున్నావా ఏం, తెల్లవార్లు నేను సోమయ్య ఒకరినొకరు చూసుకుంటూ కాపలా కాస్తున్నాం, వాడి మీద పోటీ పడి నేను అసలు ఇంటికే రావటం లేదు అన్నాడు. కానీ కామయ్యకు ఒక ఆలోచన తట్టింది. సోమయ్య ఎలాగో తెల్లవార్లు నిలబడి కాపలా కాస్తూనే ఉన్నాడు కనుక తాను సోమయ్యకి తెలియకుండా ఇంటికి పోయి పడుకుంటేనేం ఇలా అనుకుని కామయ్య పిల్లిలాగా మంచి దిగి ఒక రాత్రి ఇంటికి వచ్చేశాడు. అయితే అతనికి సోమయ్య ఇంట్లో నుంచి మగ గొంతు నవ్వటం వినిపించింది.
అది సోమయ్య గొంతే. అతగాడు ప్రతిరోజు ఇంట్లోనే ఉంటున్నాడని నేను చెబితే నువ్వు నమ్మలేదు. ఇప్పుడైనా తెలిసిందా అంది కామయ్య భార్య. నీ మొహం, సోమయ్య మంచం మీద నిలిచి ఉండటం నేను వచ్చేటప్పుడు కళ్ళారా చూశాను. ఉండు, వాణ్ణి పిలుచుకొచ్చి ఈ వ్యవహారం అంతు తెలుస్తాను అంటూ కామయ్య పొలానికి పరిగెత్తుకుపోయి, ఒరేయ్ సోమయ్య, ఒక్కసారి ఇంటికి పోయి నీ ఇంట్లో ఏం జరుగుతున్నదో చూడు అంటూ కేక పెట్టాడు. మంచం మీద గడ్డి బొమ్మ కదల్లేదు. కామయ్య మంచి ఎక్కి గడ్డి బొమ్మను చూశానాక తనను సోమయ్య ఎన్నాళ్ళు ఎలా ఉపయోగించుకుంటున్నది తెలిసిపోయింది. కామయ్యకి ఏడుపు వచ్చింది. తన భార్య నిజం చెప్పినా తాను తెలుసుకోలేదు. ఇప్పుడు ఒకటే మార్గం, ఇన్నాళ్ళు సోమయ్య చేసిన పని తాను అంతకు ముందు నుంచే చేస్తున్నట్టు సోమయ్యను నమ్మించాలి. కామయ్య తాను కూడా ఒక గడ్డి బొమ్మను తయారు చేసి దానికి బట్టలు తొడిగి తన మంచం మీద నిలబెట్టి ఇంటికెళ్ళి పడుకున్నాడు. సోమయ్యలాగే తాను కూడా తెల్లవారే ముందు పొలానికి వెళ్ళి బొమ్మను దించేసేవాడు. పంట కోతకొచ్చేదాకా రెండు పొలాలకు గడ్డి బొమ్మలే కాపలా కాశాయి. ఒకరోజు అర్ధరాత్రి వేళ దొంగలొచ్చి రెండు మంచెల మీద కాపలా వాళ్ళున్నట్టు భ్రమపడి వాళ్ళు ఎప్పుడు నడుం వాలిస్తే అప్పుడు పంట దోచుకుందామని నక్కి కూర్చున్నారు. కోళ్లు కూసేవేళ సోమయ్య కామయ్య వచ్చి మంచెల మీద ఎక్కి బొమ్మలను దించి వాటి స్థానంలో తాము నిలబడటం దొంగల కంటపడింది. అసలు సంగతి తెలిసింది కనుక మర్నాడు రాత్రి దొంగలొచ్చి రెండు పొలాల పంట నిశ్చింతగా కోసుకుని పోతూ పోతూ కామయ్య మంచం మీద బొమ్మను దించి సోమయ్య మంచం మీద బొమ్మకెదురుగా పెట్టి రెండు బొమ్మల తలల్లోనూ కర్రబెళ్ళు దూర్చి వాటికి చిన్నగా నిప్పంటించి వెళ్ళిపోయారు. మరికొంతసేపటికి కామయ్య వస్తూనే తన బొమ్మ సోమయ్య మంచం మీద ఉండటము, రెండు బొమ్మలు చుట్టలు కాల్చుకుంటూ మాట్లాడుతున్నట్టు ఉండటము చూసి దడుసుకుని ఇంటికేసి పరిగెత్తసాగాడు. అతడికి దారిలో సోమయ్య ఎదురై, ఏమైంది కామయ్య, దొంగలు పడ్డారా అని అడిగాడు. కామయ్య తాను చేసిన మోసం చెప్పేసి రెండు బొమ్మలు మాట్లాడుతూ మంచం మీద కనిపించిన మాట బయటపెట్టాడు. ఇద్దరూ అయోమయంలో పడి పొలానికి వచ్చి కళ్ళారా చూసి అదేదో దయ్యాల పని అనుకున్నారు. వాళ్ళు చూస్తుండగానే రెండు బొమ్మలు ఒక్కసారిగా తగలబడ్డాయి. సోమయ్య కామయ్యలిద్దరూ ఒకరినొకరు వాటేసుకుని బావురుమన్నారు. మరికొంచెం సేపటికి తెల్లవారింది. పంటంతా దొంగల పాలైనట్టు తెలిసింది. మన అతి తెలివికి తగిన శాస్తే జరిగింది అన్నాడు సోమయ్య. ఇక ఎన్నడూ మనం ఒకరినొకరు మోసం చేసుకోవద్దు అన్నాడు కామయ్య. ఇద్దరి మధ్య నిజమైన స్నేహమే ఉంటే రెండు పొలాలకు రోజు విడిచి రోజు ఒకరు కాపలా కాసి రెండో వాళ్ళు ఇంట్లో హాయిగా పడుకునే పని. పంట కూడా పరాయి వాళ్ల పాలు కాకపోను. కథ సమాప్తం. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం.